ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఆందోళన చెందకు, నువ్వు అనుకుంటున్న వ్యక్తి నుంచి నువ్వు దూరం అయిపోతున్నావని బాధపడుతున్నావా? అలా ఎందుకు అనుకుంటున్నావు బిడ్డ? నేనుండగా నీకు ఆ పరిస్థితి రానివ్వను. మీరిద్దరూ కూడా మీరు నాలోనే ఉన్నారు. ఒక్కసారి నా వైపు చూడు, నా కళ్ళల్లోకి చూడు బిడ్డ. నా కళ్ళల్లోకి చూస్తూ నాలో ఒక్కసారి చూడండి. మీరిద్దరూ కూడా మీరు నాలోనే ఉన్నారు. ఇప్పుడు మీరు నా కళ్ళల్లోకి చూస్తూ నా వైపు చూశారంటే మీరిద్దరూ కూడా నీ కళ్ళకి కనిపిస్తారు బిడ్డ. నువ్వు అనుకుంటున్న వ్యక్తికి నువ్వు దగ్గర అవ్వాలి, ఆ వ్యక్తిని నిన్ను అర్థం చేసుకోవాలి అనుకుంటే నేను చెప్పే ఈ మాటలు పాటించు బిడ్డ. తప్పకుండా నేను చెప్పినట్టుగా నువ్వు పాటించిన మరుక్షణమే ఆ వ్యక్తి నీ సొంతం అవుతారు, ఆ వ్యక్తి నీకు దగ్గరవుతారు తల్లి, నిన్ను అర్థం చేసుకుంటారు. నీ ప్రేమ ఏమిటో ఆ వ్యక్తికి తెలిసేలాగా నేను చేస్తాను. దానికి నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యాలి. నువ్వు నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, ఓర్పు సహనంతో, శ్రద్ధ సబూరితో నువ్వు చేశావు అంటే కనుక నువ్వు చేసిన వెంటనే మార్పు నువ్వే చూస్తావు బిడ్డ. కేవలం అపనమ్మకంతో కాకుండా నా మీద నమ్మకంతో నువ్వు చెయ్యు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన బాబా గారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి ఒక గొప్ప సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. మన బాబా గారు చెప్పినట్టుగానే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీ మనసులో ఉన్న వ్యక్తి కోసం ఆలోచిస్తుంటే, మీరు ఎవరి గురించి అయినా సరే దూరం అయిపోతున్నారని బాధపడితే కనుక మీరిద్దరు అయితే కనుక బాబా గారిలోనే ఉన్నారు అని మన బాబా గారు అయితే వచ్చేసి చెప్తున్నారండి. కాబట్టి మీరు ఒక్కసారి బాబా కళ్ళల్లోకి చూస్తూ అపనమ్మకంతో కాదండి, బాబా మీ కళ్ళెదుట ఉన్నారు అనే నమ్మకంతో మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆ కళ్ళల్లోకి చూస్తూ బాబాపై చూడండి. బాబాలోని మీరు ఇద్దరు ఎక్కడున్నారో మీకే స్వయంగా అయితే కనిపిస్తుందని మన బాబా గారు అయితే చెప్తున్నారండి. మరి ఈ వీడియో లేట్ చేయకుండా అయితే మనం స్టార్ట్ చేద్దామండి. మీరు అనుకుంటున్న వ్యక్తికి దగ్గర అవ్వాలి అంటే బాబా గారు మనం ఒక పని అయితే చెయ్యాలి, బాబా చెప్పినట్టుగా మనం చెయ్యాలి అని చెప్తున్నారు కదండి. అదేంటో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి వీడియో మన సాయి సందేశం ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుందండి. అలాగే మీరు లైక్ చేయడం ద్వారాగా నేను ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా ఉంటుంది. మీరు ఇంకొంతమంది భక్తులకి అంటే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి ఎవరికైనా సరే షేర్ చేయడం ద్వారాగా ఇంకొంతమంది సాయి భక్తులకి మన సాయి సందేశాలన్నీ కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. మరి లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడండి ఒక్కసారి బాబా కళ్ళల్లోకి ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. బాబా కళ్ళల్లోకి చూస్తున్నారా? చూస్తూ ఉండగానే ఒకసారి మీరు కళ్ళు మూసుకొని ఒక్కసారి తెరవండి. ఒకసారి మీరు బాబాని చూస్తూ కళ్ళల్లోకి చూస్తూ కళ్ళు మూసుకొని మీరు అనుకుంటున్న వ్యక్తిని ఒకసారి మనసులో కూడా తలుచుకొని ఒక్కసారి బాబా వైపు చూడండి. మీరిద్దరు కూడా బాబాలో అయితే కనిపిస్తారు అని మన బాబా అయితే చెప్తున్నారండి. మరి చూస్తున్నారా ఫ్రెండ్స్? మరి మీకు కనిపించారా? మీకు కనిపిస్తే కనుక మీలో ఎవరికైనా కనిపిస్తే వెంటనే నాకు ఇప్పుడే కామెంట్ ద్వారాగా తెలియచేయండి. ఒకవేళ కనిపించకపోతే కనుక బాబా గారి మీద అపనమ్మకంతో కాకుండా నమ్మకంతో చూసారంటే మీరు ఖచ్చితంగా కనిపిస్తారండి. మీరు అనుకుంటున్న వ్యక్తి అంటే మీ భర్త అయినా అవ్వచ్చు, లేదా మీ భార్య అయినా అవ్వచ్చు, లేదా ఒక తల్లి బిడ్డకి సంబంధించింది అవ్వచ్చు, ఒక తోడబుట్టిన అక్క చెల్లి అన్న తమ్ముళ్ళకి కూడా ఇది వర్తిస్తుందండి. అలాగే మీరు ఎవరినైనా సరే ఇష్టపడుతున్న వ్యక్తి అయినా సరే వాళ్ళకి కూడా ఈ సందేశం అనేది వర్తిస్తుందండి. ఎవరైనా సరే మీరు ఏ వ్యక్తి గురించి అయినా సరే ఆలోచిస్తూ ఆందోళన చెందుతున్న ప్రతి ఒక్కరు కూడా, అంటే ఆ వ్యక్తి దూరం అయిపోతాడేమో అని మీరు, లేదా ఆ వ్యక్తి దూరం అయిపోతుందేమో అనుకున్న వాళ్ళ కోసమే ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ మన సాయి అందిస్తున్న ఈ సందేశం అండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందండి. అలాగే చూస్తున్నారా కదా ఫ్రెండ్స్, చూడండి. ఈ పాటికి మీలో ఎవరికైనా సరే కనిపించుంటే నాకు వెంటనే కామెంట్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైనా సరే వీడియో చూసే ముందు కింద కామెంట్ అనేది చూస్తున్నారండి. ఆ కామెంట్ మీరు పెట్టే దాన్ని బట్టి వాళ్ళకి నచ్చితే కనుక తప్పకుండా ఈ వీడియో అనేది ఆన్ చేయడం అయితే వాళ్ళు చేస్తారండి. వాళ్ళు సాయి సందేశం వినడం కోసం మీరు తప్పకుండా మీకు వీడియో అనేది ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన బాబా గారు చెప్తున్నది ఏమిటి అంటే, మీరు అనుకుంటున్న వ్యక్తికి దగ్గర అవ్వాలి, మీ ప్రేమ మీ అభిమానం ఆ వ్యక్తికి తెలియాలి, ఆ వ్యక్తి మీకు సొంతం అవ్వాలి, దగ్గర అవ్వాలి, మీరు కోరుకున్నట్టుగానే సంతోషంగా ఆనందంగా ఉండాలి అనుకుంటే కనుక మన బాబా గారు మనకి చెప్తున్న ఈ సాయి సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, నీలో ఉన్న కాస్త అహంకారం అనేది విడిచిపెట్టు. తన ఎందుకు ముందుగా వస్తాడులే అని అనుకోకుండా ముందుగా నువ్వే ఒక అడుగు అంటే ఒక మెట్టు దిగి నువ్వే నీ మనసులో ఉన్న ప్రేమ అంతా కూడా ఆ వ్యక్తికి అర్థమయ్యేలాగా నువ్వే చెయ్యాలి తల్లి. ఎందుకంటే నా బాబా ఉన్నాడు కదా, నా బాబా చూసుకుంటాడులే అని నువ్వు అనుకుంటే అది ఏమాత్రం కూడా మంచిది కాదమ్మా. ముందుగా మీ ప్రయత్నం మీరు చేయాలి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు సంతోషంగా జీవితకాలం కూడా ఆనందంగా ఉండాలి అంటే ఇద్దరిలో కూడా ఒకరిపైన ఒకరికి ప్రేమ కలిగి ఉండాలి, ఒకరిపైన ఒకరికి నమ్మకం కలిగి ఉండాలి. ఒకరి తప్పు ఉన్నా సరే ఆ తప్పును మీ పైన వేసుకొని సరిదిద్దుకునేలాగా ఉండాలి. అప్పుడే మీ కాపురం అనేది ఏ బంధమైనా సరే అది నిలబడుతుంది బిడ్డ. అలా కాకుండా ఆ వ్యక్తే రావాలి నా దగ్గరికి, నేనెందుకు వెళ్ళాలి అని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విధంగా అనుకోకూడదు తల్లి. ఇది మా భార్యాభర్తలకి కూడా వర్తిస్తుంది, ప్రేమికులకి కూడా వర్తిస్తుంది, అలాగే తల్లి బిడ్డకి కూడా వర్తిస్తుంది, తోడబుట్టిన కుటుంబానికి కూడా వర్తిస్తుందండి. ఎవరికైనా సరే ఇది తప్పకుండా ఈ సాయి సందేశం అనేది వర్తిస్తుందండి. నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యు, నీ చేతుల్లోంచి జారిపోతుంది. బాబా ఇంకా నా వల్ల కాదు, నా ప్రయత్నం అంతా కూడా నేను చేశాను, ఇంకా ఆ వ్యక్తి నా నుంచి దూరం అయిపోతున్నాడు బాబా అని పిలు. నేను మరుక్షణమే నేను నీ దగ్గరికి వస్తాను తల్లి, మీ ఇద్దరిని నేను కలుపుతాను. ముందుగా నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, ఎప్పుడూ కూడా మీరు దూరం అయిపోయారు అని అనుకోవద్దు. మీరు ఎప్పుడు కూడా కలిసే ఉంటారు. మీరు నాలోనే ఉన్నారు బిడ్డ. ఒకసారి నా వైపు చూస్తున్నావు కదా, మీరు నాలోనే కనిపిస్తున్నారు. ఇంకా నీకు బెంగ దిగులు ఎందుకమ్మా, ధైర్యంగా ఉండు, నేనున్నాను కదా. నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యు. నీ చేతుల్లోంచి జారిపోయినప్పుడు నన్ను పిలు తల్లి, తప్పకుండా నీకు నేను సహాయం చేస్తాను. నువ్వు అనుకోవచ్చు బిడ్డ, బాబా నువ్వు ఉన్నావు కదా బాబా, నువ్వు ఏం చెప్పినా సరే వెంటనే జరిగిపోతుంది కదా, నీకు ఒక్క నిమిషంలో అయిపోతుంది కదా బాబా, కానీ నన్ను ఎందుకు ప్రయత్నించమంటున్నావు బాబా అంటే దానికి నేను ఇచ్చే సమాధానం విను తల్లి. నా బిడ్డలు అసమర్థులు కాదు, వాళ్ళు ఏదనుకున్నా సరే వాళ్ళు సాధించి తీరగలరు. ఇంకొకరి పైన ఆధారపడి అయితే మాత్రం ఉండరు బిడ్డ. అలాగే నువ్వు కూడా అంతే, నువ్వు అసమర్థురాలు అయితే కాదు. కాబట్టే నీ వంతు ప్రయత్నం నిన్ను చెయ్యమంటున్నాను. నీ ప్రయత్నం నువ్వు చేయకుండా నాపై ఆధారపడి ఉంటే నువ్వు అసమర్థురాలివి అవుతావు. కానీ నువ్వు కాదు కదా బిడ్డ, నువ్వు చాలా ధైర్యవంతురాలివి, నువ్వు చాలా తెలివైన దానివి కదా బిడ్డ. కాబట్టి నీ వంతు నువ్వు ప్రయత్నం చేయి. నీ ప్రయత్నం నువ్వు చేసి నీ వల్ల కాదు అన్నప్పుడు నన్ను పిలు తల్లి, నేను తప్పకుండా పలుకుతాను, నీ దగ్గరకు వస్తాను. మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది. ఇప్పటి వరకు కూడా నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా నాకు తెలుసు.
నువ్వు ఇప్పటి వరకు ప్రయత్నించిన ప్రయత్నాలన్నీ కూడా ఒక్కసారి నువ్వు మర్చిపో. మళ్ళీ తెలివిగా ఆలోచించి ప్రయత్నిస్తే తప్పకుండా ఈసారి నువ్వు విజయం సాధిస్తావు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన సాయి ఇచ్చిన సందేశం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే మీరు అనుకున్న ఆ వ్యక్తి బాబా గారిలో చూడమన్నారు, మీకు కనిపించారు లేదు అన్నది నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు ఇన్నిసార్లు లైక్ చేయమని చెప్తున్నానంటే మీరు లైక్ చేసే దాన్ని బట్టి నేను ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా అనేది ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో రేపు ఉదయం అయితే మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్.